అలసట, నీరసం, అధికంగా మూత్ర విసర్జన, పైగా ఏజ్ కూడా 30 దాటింది, సో షుగర్ ఉందేమో అనేటువంటి అనుమానాలు ఎక్కువగా చాలామందికి వస్తూ ఉంటాయి. పైగా ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులకు, మన పేరెంట్స్కి, పూర్వీకులకి లేదా షుగర్ కంప్లైంట్ అనేది ఉండడం, వాళ్ళు డయాబెటీస్ అవ్వడం వల్ల అదే తిరిగి వంశపారపర్యమైనటువంటి వ్యాధిగా, అనారోగ్య సమస్యగా మనకేమైనా షుగర్ వచ్చిందా, ఏజ్ కూడా 30 దాటింది, లక్షణాలు కూడా ఇలానే ఉన్నాయి అనే అనుమానం కలిగినప్పుడు చాలామంది వ్యక్తులు కూడా RBS test చేయించుకుంటారు. ర్యాండమ్ బ్లడ్ షుగర్, మన బ్లడ్లో ఉన్నటువంటి గ్లూకోజ్ పర్సంటేజ్ తెలుసుకోవడం కోసం. అందులో 150, 160 దాటగానే షుగరా, ఒకవేళ మనకు వచ్చిందా షుగర్, ఇంకా లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడుకోవాల్సిందేనా, ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందేనా, లేదు, అది ఒక కైండ్ ఆఫ్. మరి ఇంకొకరు కొంతమంది ఏం చేస్తారు అని అంటే HbA1c, హెమోగ్లోబిన్లో ఉన్నటువంటి షుగర్ నిల్వలు లేదా గ్లూకోజ్ నిల్వలు గురించి తెలుసుకోవడానికి ఆ టెస్ట్ చేయించుకుంటారు. అందులో కొంతమంది 6% దాటగానే, సారీ 6 పాయింట్స్ దాటగానే షుగర్ ఉందా, ఓకే I'm diabetic, sugar వ్యాధి ఉందా అని భయపడుతూ ఉంటారు. వాస్తవానికి షుగర్ని ఏ ఒక్క పరీక్షతోనో, ఒకే ఒక్క పరీక్షతో షుగర్ లేదా మధుమేహం అనే అనారోగ్య సమస్యను నిర్ధారించడం కరెక్ట్ కాదు. షుగర్ అనేది డెఫినెట్లీ కూడా ఒక తీవ్రమైనటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యగా ఉంటుంది. కాబట్టి దానికి కొన్ని రకాల పరీక్షలు కొన్ని కొన్ని సమయాల్లో చేయాల్సి ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా 90% పీపుల్కి, 90% జనాలకి తెలియనటువంటి మరొక టెస్ట్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ ఏంటి, దాన్ని ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఆ టెస్ట్ ద్వారా ఆ యొక్క టెస్ట్ డేటాను బట్టి, ఆ యొక్క టెస్ట్ రిజల్ట్ని బట్టి మనకి ఫ్యూచర్లో డయాబెటిక్ అయ్యే అవకాశం ఉందా, డయాబెటీస్గా మారే అవకాశం ఉందా, లేక కొద్దిపాటి జాగ్రత్తలు, ఆహార నియమాలు పాటించడం ద్వారా లైఫ్లో డయాబెటీస్కి దూరంగా ఉండేటువంటి అవకాశం ఉందా అని తెలుసుకోవచ్చు. ఆ టెస్ట్ ఏంటి మొదలగు విషయాలన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోబోతున్నాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైనటువంటి విషయాలు.